హలో అండి, వర్షాలు పడుతున్నాయి కదా అని చెప్పేసి మొక్కలు తెచ్చుకుందామని నర్సరీకి వెళ్ళానండి. పూజకి మనకి పువ్వులు కావాలి కదా, అందుకని ఎక్కువ గుత్తులు గుత్తులుగా గులాబీలు వస్తాయండి, కాశ్మీరీ గులాబీలని, అవి తెచ్చుకుందామని చెప్పేసి నేనైతే నర్సరీకి వెళ్ళాను. మొత్తం అన్నీ చూశానండి. నాకు ఎప్పుడు నర్సరీకి వెళ్ళినా చాలా ఆనందంగా హాయిగా అనిపిస్తుంది. ప్రకృతి ఎంత బాగుంటుందంటే ప్రకృతిలో ఉన్న అందాలన్నీ నర్సరీలోనే ఉన్నట్టుగా అనిపిస్తాయండి. అంత బాగుంటుంది నర్సరీ. ఇంకా అలా చూస్తూ ఉండగా నాకు ఒక వింత చెట్టు కంట కంటపడిందండి. నేనైతే ఎప్పుడూ ఇలా చూడలేదు ఈ చెట్టుని. ఇదేనండి ఆ చెట్టు. ఈ చెట్టుకండి పొడవు పొడవు జడలు ఉన్నాయండి, చూడండి. నిజంగా ఇది ప్రకృతి చేసే మాయే కదండి. ప్రకృతిది ఎంత అందమైందో ఈ చెట్టును చూస్తే అర్థమవుతుందండి. చక్కగా జడలేటట్టు పొడవు పొడవు జడలండి. అసలు పట్టుకుంటే తనివి తీరట్లేదు, అసలు అంత బాగుంది చూడండి. అసలు మా చక్కగా అల్లినట్టేనండి ఆకులతో పొడవు జడలు చూడండి. ఒక అమ్మాయికి రెండు జడలు వేస్తే ఎంత లావుగా ఉంటుందో అంత లావుతో చక్కనైన జడలు ఉన్నాయండి ఈ చెట్టుకి. చాలా బాగుంది.